కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే క్రమంలో deepam two point o వంటి పథకాలను ప్రవేశపెట్టింది. ప్రస్తుతం జరుగుతున్న బడ్జెట్ సమావేశాల్లో సూపర్ సిక్స్ హామీల అమలుకు ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించనుంది. అయితే ఈ పథకాల ప్రయోజనం పొందాలంటే రేషన్ కార్డు తప్పనిసరి. రేషన్ కార్డు లేనిదే అర్హత ఉన్న ప్రభుత్వ పథకాలు వర్తించవు. అందుకే ప్రభుత్వం రేషన్ కార్డుల జారీకి ప్రాధాన్యత ఇస్తుంది. రేషన్ కార్డు సాధారణ ప్రజల జీవితంలో ఎంతో కీలకం. ఈ కార్డు లేనిదే నెలవారీ రేషన్ సరుకులు అందకపోవచ్చు, ప్రభుత్వ పథకాలు కూడా రాకపోవచ్చు. అందుకే అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉండడం చాలా ముఖ్యం. అయితే ఇప్పటికీ అనేక కుటుంబాలు రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలోనే కొత్త రేషన్ కార్డులను జారీ చేయబోతుంది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ ప్రకటన విడుదల చేశారు. మార్చి నెల నుంచి కొత్త రేషన్ కార్డులను జారీ చేసే ప్రక్రియ ప్రారంభమవుతుందని ఆయన తెలిపారు. రేషన్ కార్డు ద్వారా ప్రజల నెలవారీ నిత్యావసర సరుకులను తక్కువ ధరకు పొందవచ్చు. అంతేకాకుండా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాల ప్రయోజనాలను పొందేందుకు ఇది తప్పనిసరి. పేద విద్యార్థులు ఉచితంగా ఉన్నత విద్యను పొందేందుకు కూడా రేషన్ కార్డు చాలా అవసరం. ప్రస్తుతం ఉన్న కార్డుల స్థానంలో క్యూఆర్ కోడ్తో కూడిన ఆధునిక డిజిటల్ రేషన్ కార్డులు అందించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అర్హత కలిగిన కొత్త దరఖాస్తుదారులకు కార్డులను జారీ చేయనున్నారు. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల్లో తప్పొప్పులు సరిచేసుకోవడానికి, కొత్తగా కుటుంబ సభ్యులను చేర్చుకోవడానికి కూడా అవకాశం కల్పించనున్నారు. రేషన్ కార్డు ఉన్నవారికే ప్రభుత్వ సంక్షేమ పథకాల ప్రయోజనాలు అందించనున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడానికి కట్టుబడి ఉంది. deepam two point o సహా సూపర్ సిక్స్ పథకాల అమలుకు మరింత స్పష్టత తెచ్చే విధంగా బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించనున్నట్లు సమాచారం. అందుకే అర్హత గల ప్రతి లబ్ధిదారునికి పథకాల ద్వారా లబ్ధి చేకూర్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటి వరకు రేషన్ కార్డుల జారీ కోసం ఎదురు చూస్తున్న వేలాది కుటుంబాలకు ఇది శుభవార్త. డిజిటల్ విధానంలో రేషన్ కార్డులను జారీ చేయడం వల్ల ఎక్కడైనా రేషన్ సరుకులు పొందే సౌకర్యం లభించనుంది. మొత్తం మీద రేషన్ కార్డుల జారీ ప్రక్రియను వేగవంతం చేసేందుకు అధికారులు తగిన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అందుకే ప్రభుత్వం అధికారిక ప్రకటన చేసిన వెంటనే మీ అర్హతను నిర్ధారించుకొని వెంటనే దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు: మార్చి నెలలో కొత్త రేషన్ కార్డుల జారీ, క్యూఆర్ కోడ్తో డిజిటల్ కార్డులు, కొత్త దరఖాస్తులు సవరణలకు అవకాశం, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు అనుసంధానం. మీరు రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారా? అయితే అధికారిక ప్రకటన వచ్చిన వెంటనే ఆలస్యం చేయకుండా దరఖాస్తు చేసుకోండి. ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వేలాది మంది ప్రజలకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు.